నలుగురిని పెట్టి అటాక్ చేయబోతున్నాం.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
బాయ్ అంటారు.
కసి కమాన్ కసి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఏమైంది?
ఏమైందన్నా?
ఎట్లుంది?
ఎట్లుంది?
చలో friends, welcome back to Sandeep vlogs. ఈరోజు వచ్చేసి సందీప్ అన్న మీద ప్రాంక్ చేయబోతున్నాం. అన్న మన డైమండ్ అడ్డ మీద ఉన్నాడని చెప్పి తెలిసింది, ఇప్పుడే షాప్లో ఉన్నాడంట. సో అక్కడికి వెళ్ళి కొత్త వాళ్ళని తీసుకొచ్చినాం, ఒక నలుగురిని పెట్టి అటాక్ చేయబోతున్నాం.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నెక్స్ట్ లెవెల్ మొత్తం దడుచుకుంటాడు అన్న అయితే. ప్రాంక్
మొత్తం మీరు మొత్తం సందీప్ బాయ్ని మొత్తం ఆగమాగం చేయాల. మొత్తం ఏడు కాడికి
ఇచ్చి
నెక్స్ట్ వీడియోలు తీయాలంటే భయం పుట్టాలా.
భయం ముట్టాల. మొత్తం ఏమున్నా సార్ ఇంకోసారి రివెంజ్ ప్రాంక్ చేయాలన్నా సరే 100 సార్లు ఆలోచించాలా సందీప్ బాయ్ అయితే.
మొన్ననే 2 సార్లు మమ్మీ మీద అటాక్ జరిగింది. ఇప్పుడు సందీప్ అన్న మీద అటాక్ చేస్తున్నాం అంటే ఇక చూడు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ప్రాంక్ అయితే.
వేరే లెవెల్.
చివరి వరకు చూడండి, లాస్ట్లో మీకే అర్థమవుతుంది వీడియో.
ప్రతి వీడియోలో సందీప్ అన్న అందరి మీద ప్రాంకులు చేస్తాడు.
ఇప్పుడు తీసే దెబ్బకి 2 రోజులు కంటెంట్ ఆలోచించాలంటే తలకాయ నొప్పి రావాలా.
ఏయ్
వేరే లెవెల్ ఉంటది. ఈ కాంచె చూడర్రి, సందీప్ అన్న
ఇచ్చి పడేద్దాం పోయి.
సందీప్ బ్రో కాసుకో కాసుకో.
మీద అందరి మీద ప్రాంక్, అందరి మీద ప్రాంక్ అనుకో చూసుకో.
అందరూ కసి కసితోడు ఉన్నాం మేము అందరం.
తరుణ్ బాయ్ అంటారు.
కసి కమాన్ కసి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
సెల్ చూసుకో అన్నా సందీప్ అన్న.
సో చూసిరు కదా,
ఇప్పుడు వాచ్ చేస్తూ ఉన్నారు. మేమైతే సీదా అటాక్ కొడుతున్నాం. మీరు కూడా వీడియోలో క్యాప్చర్ చేస్తూ అటాక్ చేస్తూ ఉన్నారు. కింద కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకర్రి.
సో చూసిరు కదా మన వాళ్ళు ఎట్లా ఎంత యాక్టివ్గా ఉన్నారో, మొత్తం ఎగ్జైటింగ్ ఉన్నారు. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ప్రాంక్ అయితే. చూసారు, వీడియో నచ్చితే లైక్ చేయండి, అప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ సపోర్ట్ చేయండి. మేము అందరం కొత్త వాళ్ళమే. Thank you, thank you so much. Right,
Subscribe అందరికి.
Love you all.
ఇప్పుడు ఎటు పోదామన్నా?
ఆయన
ఎప్పుడు పోదాం? బయటికి పోదామన్నా. ఎప్పుడు
ఇప్పుడు ఒక చాయ్ తాగేసి బయలుదేరదాం.
ఏమో అన్న వస్తున్నాడు కదా.
వస్తుండు. ఏదైనా లొల్లిలు పంచాయతీలు పెట్టుకుంటే ఫోన్ చేయన్నాడు.
లొల్లి పంచాయతీలు పెట్టుకుంటా ఫోన్ అన్న పొద్దున్నే స్టార్ట్ చేస్తాడు.
అదే ఈరోజు కాలేజ్
ఏం స్టార్ట్ చేస్తాడో ఏమో.
ఎవరన్నా ఫోన్ల మీద ఫోన్లు
ఏమోరా
నడవనా పోదాం జల్లి.
పన్నాడు బాయ్. పైసలు తీసుకో,
పైసలు ఆడ వేసినాం తీసుకో, ఆడ వేసినాం పైసలు తీసుకో అంటున్నా.
ఆడ పైసలు వేసినా తీసుకో. ఈడ వేసినా బాయ్ తీసుకోరా. అదు
ఆడ వేసినాం కనిపిస్తలే, ఆడ డబ్బాల మధ్యలో చూడవా నువ్వు,
ఆడ పెట్టినా తీసుకో, ఆడ పెట్టినా తీసుకో.
ఆడ వేసినాం కనిపిస్తలే.
డబ్బాలు జరిపితే కనిపిస్తుంది బాయ్. అయ్యా తీసుకుంటే ఏమో నీ టేబులే కదా పక్కన ఉందా?
ఇయ్యం
అయ్యా తీసుకుంటే ఏమో నీ టేబులే కదా పక్కన ఉందా?
ఇయ్యం నీ టేబుల్ మీద నీ పైసలు వేసినాం తీసుకో మరి గమ్మున.
గమ్మున తీసుకో వెళ్ళిపోతాం. అయ్యా మేము ఇస్తాం బాయ్.
మా స్టైల్ బాయ్ అది, పైసలు అట్లనే ఇస్తాం మేము. తీసుకుంటే తీసుకోలేకపోతే అవి కూడా ఇస్తాం వెళ్ళిపోం.
ఏ పడేసేయడు మనకెందుకు, మనం ఛాయ్ అయినా పడేసాడు.
వద్దంటారు వాళ్ళకి.
తీసుకో అయ్యా, నీ పైసలు నీకు ఇస్తున్నాం, తీసుకో. రాదు రాదు. ఏంది చక్కగా మాట్లాడు, నీ ఇష్టం.
చక్కగా మాట్లాడానా, బలిసింది గిలిసింది అంటున్నావు.
మళ్ళా ఏమైంది? ఏమైంది?
ఏమైంది?
ఏమైంది? ఏ ఫోన్ పట్టుకో.
ఏమో ఆగానా, పక్కకి వెళ్ళలేదు.
ఏమైంది? ఏమంటావు?
ఆగానా, ఆగా ఆగా.
దొబ్బుతావు. ఏంది? దెబ్బలు తింటావు మళ్ళా. ఏంది? ఏంది? ఏం చేస్తావు?
మాట్లాడు.
ఏ జరుగు జరుగు. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అన్నా చేతులు ఎట్లా లేపుతావు నన్ను?
దెబ్బలు తింటావు.
చేతులు ఎట్లా లేపుతావు?
ఏమైంది? ఏమైంది?
అన్నా అన్నా
ఏమైంది? ఏంది? ఆవు నువ్వు మజాగా అనుకుంటున్నావా?
అరే ఆగనా, నువ్వు చేతులు ఎట్లా లేపుతావు?
నువ్వు జరుగు. ఏంది మామూలుగా చేస్తున్నావు? ఏంది దెబ్బ తింటావు?
అన్నా ఒక్క నిమిషం ఆగనా
గమ్ములు ఉన్నప్పుడు గమ్ములు నువ్వు నాటకాలు చేస్తున్నావా? ఏంది?
అన్నా, ఏమైందన్నా?
అర్థమవుతుంది. చిన్న పోరన్వి, అర్థమైందా?
అన్నా పక్క చేరేందన్నా?
పోరన్వి నువ్వు.
అరే ఎట్లా
ఏంటికిరా? నువ్వు దా.
అన్నా నువ్వు లేదు చేసి మాట్లాడు.
ఎన్ని రోజులైంది? నువ్వు కిందికి రా.
ఏంది నీళ్ళు ఏంది నీళ్ళు ఏంది?
ఏంది? అరే ఏమైందన్నా పైసలు?
ఆపురా నెట్టుడు.
అన్నా అగో చెప్పేది, పైసలు ఇచ్చినా తీసుకో.
ఏమైంది? అరే తమ్ముడు నువ్వు జరిగి నువ్వు చెప్పు.
అరే పక్కా జరుగురా అన్న. అరే డబ్బా మీద పైసలు ఇచ్చినామా అన్న, వద్దా? తీసుకొని వెళ్ళిపోతాం.
నీ పైసలు నీకు ఇచ్చినామా లేదా? పొకెట్ల చాయ్ తాగినామా?
ఏమైంది ఇప్పుడు చెప్పు.
చాయ్ పొకెట్ల తాగినామా?
కుక్కడ తాగినామా చాయ్?
నీ పైసలు నీకు ఇచ్చినాం. ఏడేస్తుంది నీ పైసల్ని గల్లలో పడాలి.
ఎవరు బాయ్ మీరు?
నీకు ఇచ్చినామా లేదా?
ఎవరైతే బాయ్ నువ్వు? ఎవరైతే
బాయ్ అన్న డబ్బా పెట్టినావు మంచిగా.
ఆపుతున్నా పొరలేని మళ్ళీ నీ ఇష్టం.
ఆగాగు.
కొడతావా? నువ్వు కొట్టగలవా? మళ్ళీ నీ ఇష్టం.
అరే అన్న డబ్బా పెట్టినా మంచిగా నడుపుకోన్నాను.
మళ్ళా
డబ్బా కాదు చిన్న,
ఇగో నువ్వు దందా చేసుకున్నావు, కింద వేసినా తీసుకోవాలి, ఆడ వేసినా తీసుకోవాలి, అర్థమైందా?
మరి ఏంటిదన్న ఇది? ప్యాలెసా? ప్యాలెసా ఇది?
మేము తాగినా, మేము పైసలు ఇస్తున్నాం, పొక్కట్లో తాగలేని కాడ ఏంది పైసలు ఇచ్చినాం, తీసుకున్నాం, అయిపోయింది.
పైసలు ఎవడి చేతికి చేతికి అలా.
అయ్యా చేతికి ఇట్లా ఇయ్యాలా, ఇట్లా పెట్టి
నువ్వు సాయి నువ్వు చేతికి ఇచ్చినావా?
అరే ఎవర్రా మీరు?
సాయాడ పడేసినావు నువ్వు.
ఏ నుంచి వచ్చిర్రు?
ఇగో బాయ్, నువ్వు దందా చేసుకునేటోని గమ్మున దందా చేసుకుంటే మంచిగా ఉంటది.
కొంచెం ఇద్దరు ఆవు చేసుకుంటాం.
నువ్వు మాత్రం లొల్లి పెట్టుకుంటే దందా చేయలేవు, నీ ఇష్టం. ఈ ఏరియాలో ఏకే కూర్చున్న వాళ్ళం అడుగు
ఒక ఫోన్
అంతే అంతేనా?
చెప్తారు బయట ఏడైనా పేర్లు.
కొట్టాలా? ఒక ఫోన్ కొట్టాలా?
చేయరా చెయ్యి.
హలో అవునా, ఇగో ఈడ డబ్బా కాడ చాయ్ తాగినాం.
ఈయనే ఉంటాడు.
ఏమైంది బ్రో? ఈయనే ఉంటాం, ఈయనే ఉంటాం.
ఏడా
ఏడంటే చెప్పాలా?
ఏడా ఏడేడా?
అరే ఇచ్చినాం బాయ్, పైసలు ఇచ్చినాం.
అవునా కాదా?
ఇసిరేసిరు కదా మీరు పైసలు.
ఎవరు ఆయన చూసుకోలే, ఆయన ఫోన్ చూస్తుంటే ఇచ్చినాం.
ఇగో బాయ్,
చెప్పేటప్పుడు చూడలే,
ఇగో మేము బరాబర్ పైసలు ఇచ్చినాం, ఆయన తీసుకోవాలి. టేబుల్ మీద ఇచ్చినాం, టేబుల్ మీద
పిలిచినప్పుడు చూడాలా.
సైడ్ నిల్చొని మాట్లాడాను అన్న.
అరే ఏ నుంచి వచ్చిర్రా మీరు? ఎవర్రా మీరు అసలు?
ఈయనే ఉంటాం బాయ్. నువ్వు ఎక్కడికెళ్ళి వచ్చినావు, నువ్వు ఎక్కడ ఉన్నావు అసలు నాకు అర్థం కాదు. మా ఏరియాలోకి వచ్చి మా అందాలకు వచ్చి ఇదేంది బాబు?
మేము ఉండే పుట్టింది పెరిగింది ఈయనే ఉంటాం మేము. నువ్వు ఈడ డబ్బా పెట్టి నువ్వు ఏడుంటావు అంటే
అన్న వస్తుండు, వాళ్ళకు నువ్వు గమ్మున లేకపోతే మళ్ళీ నీ ఇష్టం.
ఎవర్రా నీ అన్న?
నా చూపిస్తాం చూపిస్తాం వచ్చినాక వస్తుండు.
ఎవడు నీ అన్నవాడు? రా, మీ అన్నని పట్టుకొని రా. అర్థమైందా? మీ అన్నని పట్టుకొని రా.
ఇగో వచ్చిందనుకో ఫస్ట్ దెబ్బలు పడినాక మాట్లాడతాడు ఆయన.
అరే అమ్మా, నేను
కొడతావా?
అంటే కొడతావా ఇప్పుడు?
కొడతావా నువ్వు?
చాయ్ తాగినాం అని చెప్పి మర్యాద ఇస్తున్నా, అర్థమవుతుందా? ఆ కొట్టి చూపియాలా ఇప్పుడు?
కొట్టు
కొట్టి చూపియాలా?
ఇట్లా చేస్తే దందా రాదు.
కొట్టు, నువ్వు కొట్టి చూపి, నేనే చూపిస్తా.
ఇగో ఇవన్నీ పెట్టుకున్నాం బాయ్, అర్థమవుతుందా మీకు?
అరే చిన్నప్పుడే చెడ్డీలు వేసుకునేటప్పుడే చేసేవాడిని.
బాగా నీకు ఈయన తొక్కేయకపోతే అడుగు.
ఇలా తొక్కుతా దారా భయ్, తొక్కు.
తొక్కాలా తొక్కాలా?
అదే నమ్మకం పడ్డదనుకో చెంపల పోటీ.
ఏంది ఏంది కొట్టు కొట్టు, కొట్టినాక మాట్లాడుకుందాం.
చెప్పు నువ్వేం బాయ్?
అరే ఏం నెడుతున్నావురా? ఎవరు నెడుతున్నావురా నువ్వు?
మళ్ళీ ఏంది ఏంది మళ్ళా ఎవరు నువ్వు?
ఎవరు నెడుతున్నావురా నువ్వు?
ఏమైందన్నా?
అరే నీదేంద్రా
ఇగో వాళ్ళ మీద ఏమన్నా ఉంటే నాతో మాట్లాడు.
ఏమైందన్నా? ఏమైంది చెప్పు. అరే పైసలు ఇచ్చినప్పుడు నువ్వు తీసుకోలే, ఫోన్ చూస్తున్నావు, ఇచ్చేసినాం.
ఏమైంది? ఆడ ఆగినా మీకు తెలుసా? పైసలు పట్టుకొని నువ్వు చూడకపోతే పడేసినావు.
గంట సేపు ఆగినాం, పైసలు పట్టుకొని వాడేసినాం.
నువ్వు చూడకుండా నువ్వు ఫోన్ తోటి రుబాబుగిరి చేసి నువ్వు ఎవరి మీద వస్తున్నావు?
అంటే ఇట్లా ఫోన్ పట్టుకొని నువ్వు చూస్తా ఉంటే గంట సేపు చూడాలా మేము? నీకోసం ఆగాలా?
చెప్పు, నీకోసం ఇట్లా కూర్చోవాలా మేము?
ఇట్లా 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 పట్టుకొని ఫోన్ చూడాలా?
చెప్పు, చెప్పన్నా చెప్పన్నా.
పందిలాగా బలిసినావు, పందిలాగా బలిసినావు.
పందిలా బస్సు దెబ్బలు తింటే ఎట్లుంటో తెలుసా?
అర్థమైందా?
సీదా ఏడిపో తెలుసా?
అర్థమైందా?
ఎర్రగడ్డలో పడతావు.
అంతే అంటావా?
అవు మళ్ళా, అవు మళ్ళా మెంటల్ హాస్పిటల్ పోతావు సీదా, అన్ని
ఎర్రగడ్డల హాస్పిటల్ కూడా ఉందా?
మైండ్ బ్లాక్ అయిపోతుంది.
ఇచ్చిపోతాయి.
ఓవర్ కొడితే దిమ్మ తిరిగి పంచి కొడితే ఎట్లయితే తెలుసా? మైండ్ బ్లాక్ అయిపోతుంది మరి.
బాయ్ చిన్నోడేలాగా
అరే అరే చూస్తావా? ఇగో చూస్తావా?
ఆయన ఎట్లుంటే
చూస్తావా ఎట్లుంది?
అరే ఏం ప్రాంక్ అన్నా? అరే
ఇంత మజాకా అన్న మరి. అరే
అందుకే మమ్మల్ని ఒకసారి హాయ్ చెప్పనా?
చూడాలి హాయ్ చెప్పనా ఫస్ట్ నువ్వు హాయ్ చెప్పు.
నా చేతిలో తను తింటుండే జర్రైతే.
భయమైంది బాయ్, కొడతాడేమో అని.
రియాక్షన్ ఎట్లుంది చెప్పు.
అరే ఏం రియాక్షన్ రాయడా?
నువ్వే చేస్తావు నా ప్రాంకులు, మేము
నువ్వు షాప్ కాడ ఉన్నావా అని చెప్పి తెలుసుకొని మరి వచ్చి చేసినాం. మీకు ఒక్కనికి వస్తాయా? మాకు రావైంది.
మాకు రావా? మా కంటెంట్లు దొరకవా?
కాదన్నా, ఇందాక ఫోన్ చేసి లిఫ్ట్ చేసినాను.
చేయలే.
మేము అటు పోయేటప్పుడు నేను చూసినా, ఇక్కడ చూసినాకనే వేసినాం.
ఖతం ప్లాన్ చేసినాం, అటాక్ చేసినాం. ఎట్లుంది
అటా చేసినాం.
బురాన్ అంటారు.
నేను నిజంగా అవుతుందని అన్న ఫోన్ చేస్తున్నాను.
ఓ ఏ ఇచ్చి పడేసిరు మన వాళ్ళు అయితే, ఇచ్చి పడేసిరు.
అన్ననే వస్తాడు ప్రాంకులు, మనం కూడా వేయాలి అప్పుడప్పుడు.
బురాన్ బురాన్ బురాన్.
ఆయన రియాక్షన్ చూపించాలి
అది ఇద్దరు ఇద్దరు చెప్పరు, నీ
ఎట్లుందన్నా.
బాయ్ రియాక్షన్?
రియాక్షన్ చెప్పండి.
ఏమైందా అన్నకు మాటలు వస్తలేవు.
అయిపోయి
నేను చూపిస్తా మీకు ఎప్పుడు అంటే గుర్తుపట్టలేకపోయినా నేనైతే మంచిగా చేసిర్రు.
మానంత చేయలేడు.
ఓకే,
ఇది మా టీం, గుర్తుపెట్టుకోరి. ఏదైనా మేము మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికే ఉంటాం.
ఓకే,
నా మీద అయితే చేసిర్రు కదా, నేను వాళ్ళ మీద చేసి చూపిస్తాను మీకు పక్కా 100%.
ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, అవి పిక్చర్ బాకీ.
అగో డైలాగులు వేస్తుడు మనోడు. చలో గైస్, ఆ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయరి. ఎవరు ఎక్కువ కొట్టిరో కామెంట్ చేయరి, ఎవరు ఎక్కువ సీరియస్ చేయరో కామెంట్ చేయరి, సరేనా? Do subscribe to our channel Sandeep vlogs.
Sandeep vlogs.
Bye.